Bigg Boss season 7 new promo ఇప్పుడే విడుదలైంది. ఆ ప్రోమో కానీ ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే బిగ్ బాస్ ఫోర్త్ వీక్ నామినేట్ ఒకరినొకరు చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే పల్లవి ప్రశాంత్ గౌతమ్ నామినేషన్ చేస్తూ ఆడపిల్లల దగ్గర ఇలా బట్టలు ఇప్పి తిరగడం నాకేం నచ్చలేదు, అందువల్ల ఆ రీజన్తో నేను నామినేట్ చేస్తున్నానని చెప్పడంతో నువ్వు కూడా ఇక రతికకు ఏ పైదే టాప్ వేసుకొచ్చావు, కింద ప్యాంట్ ఏది అని అడిగావు, అది కరెక్టా అనేసి అనేసరికి ఇక రతిక అంటుంది నిజమే, నా విషయంలో నువ్వు ఇలా మాట్లాడడానికి ఏం పద్ధతి కాదు అంటూ గట్టిగా అరుస్తూ వస్తుంది పల్లవి ప్రశాంత్పై. నువ్వు నా దగ్గరకు వచ్చి ఇలా పక్క పక్కన గోకుతూ ఉంటే నాకు ఎలాగ అనిపిస్తుంది, అందుకే నేను అన్నానని అనేసరికి రతిక మాటలు సరిగా రాని అంటూ గట్టిగా వార్నింగ్ ఇస్తుంది ఇక పల్లవి ప్రశాంత్కి. ఇంక ఇది ఇలా ఉండగా అమరు శుభశ్రీని నామినేట్ చేస్తూ రావడంతో ఇంకా శుభశ్రీ తను చెప్పిన కారణంతో ఈ చిన్న చిన్న కారణాలకి నామినేట్ చేయడం ఏంటి అంటూ గట్టిగా రియాక్షన్ ఇచ్చింది. ఇంకేంటెన్నెన్నో మాట్లాడి ఇద్దరి మధ్య పెద్ద గొడవ అయితే జరిగింది. ఇంకా అమర్ శుభశ్రీకి అయితే చీ అన్న మాటకి చాలా ఫీల్ అవుతూ నువ్వు అన్న మాటలు నా మనోభావాలు దెబ్బతిన్నాయి అంటూ అంటాడు అమర్ అని అక్కడి నుంచి చీ అనేసి హౌస్ లోపలికి వెళ్ళిపోతుంది ఇక శుభశ్రీ. అయితే అక్కడికి వెళ్ళి తన అన్న మాటలను తన మనోభావాలు దెబ్బతిన్నాయంటే తన మనోభావాలు దెబ్బతీయడానికి నేను హౌస్లోకి వచ్చానా అంటూ కంటంట నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అయితే చీ అన్న మాటకి అమర్ కూడా చాలా ఫీల్ అవుతూ నువ్వు చీ అంటే నేను పడి ఉండాలా, నువ్వు ఎన్నైనా నన్ను కాయాలని ఏంటి అవసరం అంటూ తను కూడా కోపంతో రగిలిపోతూ వచ్చాడు. అయితే ఈరోజు ప్రోమోలో ఇదైతే జరిగింది.